ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహిని నయనం వందే ముకుందప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము. దక్షయజ్ఞవాటిలో సతీదేవి అగ్నిప్రవేశము. యజ్ఞశాలా ద్వారం వద్ద నందిని దిగి లోనికి వెళ్ళింది సతి. తల్లి అయిన అసిక్ని తోడబుట్టిన వారు తగిన ప్రేమతో చూశారు. దక్షుడు మాత్రం ఆమెను చూసి కూడా పలకరించలేదు. అసలు చూడనట్లుగానే ఉండిపోయాడు. అయినా పట్టించుకోలేదు. అమ్మవారు సవన వేదికనంతను సాంగంగా పరిశీలించారు. శివుడు తప్ప తక్కిన వారందరికీ హవిర్భాగాలు ఏర్పడి ఉండడాన్ని గుర్తించింది. తక్షణమే నిలదీసింది తండ్రిని. స్మరణ మాత్రం చేతనే చరాచర ప్రపంచాన్ని పునీతం చేసే శంభుణ్ణి ఎందుకు పిలవలేదు? ఆయన లేని యజ్ఞం అత్యుత్తమమైన అపవిత్ర కార్యమని తెలియదా? రుద్రుణ్ణి సామాన్య దేవతగా భావించావా? అజ్ఞానంతో కానీ అహంకారం చేత కానీ ఇలాంటి యజ్ఞం చేయడం వల్ల నువ్వు అధముడివైపోతున్నావు అని చెప్పింది. అనంతరం బ్రహ్మ, విష్ణువు మొదలైన ఋషులను పరికిస్తూ, ఏ శివారాధన కారణంగా మీరంతా పదవుల్ని ప్రాణాలను పొందారో, వాటిని నిలబెట్టుకుంటున్నారో ఆ శివుడు అంటే మీ యజమాని లేకుండా సాగే ఈ యజ్ఞానికి రావడానికి మీకెలా మనస్సొప్పింది అంటూ దులపాల్సిన నాలుగు వారలందరినీ దులిపేసింది. అటు ఋషులు కానీ ఇటు దేవతలు కానీ బ్రహ్మ విష్ణువులు కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. సహించలేకపోయాడు దక్షుడు. కూతుర్ని కొరకొరా చూశాడు. అధికంగా మాట్లాడకు, కడుపు తీపి కొద్దీ ఇంతవరకు నీ మాటలన్నీ భరించాను. ఎటు వచ్చావు కనుక ఉంటే ఉండు, హవిర్భాగం తీసుకో, అంతేకాని ఆ అమంగులుడు గురించి మాత్రం మాట్లాడకు. కులగోత్రాలు లేని వాడు, శృతులకు కట్టుబడని వాడు, గుణశూన్యుడు, భూత ప్రేత పిశాచిక గణాచారి అయిన నీ పెనిమిటి గురించి ప్రసంగించి పవిత్రమైన ఈ సవనాన్ని అపవిత్రం చేయకు అన్నాడు. ఆ మాటల్ని అస్సలు భరించలేకపోయింది అంబ. అందున శివనింద, పిలవని పేరంటానికి వెళ్ళకూడదని ఆయన చెప్పినా వినకుండా వచ్చినందుకు బాధపడింది. తిరిగి వెళ్ళి భర్తకు ముఖం చూపలేదు. ఒకవేళ సిగ్గుమాలి వెళ్ళినా జరిగిన విషయాలను ఆయన తరచి తరచి అడుగుతుంటే తలెత్తుకుని సమాధానం చెప్పలేదు కదా అని లోలోన కుమిలిపోయింది. అన్నిటికన్నా మిన్నగా శివనిందా శ్రవణ దోషానికి పొగిలి పొగిలి ఏడ్చింది. చివరికిలా అంది, దక్ష, నీలాంటి పాపాత్ముడికి కూతురిగా దాక్షాయిణిగా బ్రతకలేను. శివనిందాపరుడివైనా నీకు నిన్ను సమర్థిస్తూ నీ చేత జనం చేయించబోనిన ఈ జనాలకు తగిన శాస్తి త్వరలోనే జరుగుతుందిలే అన్నది. సుఖాసీనయ్యై శుద్ధ జలాలను ఆచమనం చేసింది. శుభ్రమైన వస్త్రాన్ని పైన కప్పుకుంది. కళ్ళు మూసుకొని శివధ్యానం చేస్తూ యోగ మార్గాన ప్రాణ అపాన వాయువులను సమానం చేసింది. నాభి చక్రం నుండి ఉదానాన్ని పైకి లేపింది. హృదయాన్ని చేర్చింది. అక్కడి నుండి కంఠం, అక్కడి నుండి భ్రుకుటికి పెట్టింది. భగ్గుమంది యోగాగ్ని. రెప్పపాటు కాలంలో ఆ నిత్య సౌభాగ్యవతి బూడిదగా మిగిలిపోయింది. హాహాకారాలు మిన్నుముట్టాయి. ప్రమదాది గణాల వారు కొందరు ఆ సంతాపం భరించలేక ప్రాణత్యాగం చేశారు. మరికొందరు తమ తమ అవయవాలను ఖండించుకున్నారు. అధిక భాగం మహా ఆవేశంతో దక్షుడి పరివారంపై తలపడ్డారు. వెంటనే భృగు మహర్షి దక్షిణాగ్నులలో హవనం చేసి ఋభువులను పుట్టించాడు. వారికి ప్రమదలుకి మధ్య ఘోరమైన పోరాటం జరిగింది. ప్రమదులు వెనుతిరిగి కైలాస మార్గం పట్టారు. ఇంద్రాదులు ఋషులు విష్ణువుని శరణుజొచ్చారు. యజ్ఞం నిర్విఘ్నంగా పూర్తి చేయించమన్నారు. విష్ణువేమీ మాట్లాడలేకపోయాడు. బ్రహ్మబంధువు కదా అని దక్షుడి యజ్ఞానికి వచ్చాం. శివద్రోహి అయి ఇంత చీకాకు తెచ్చుకున్నాడు. మనల్ని చిక్కుల్లో పెట్టాడు ఈ దక్షుడు. ఇక ఈ దక్షుడు యజ్ఞం చేసినట్లేలే అన్న భావన విష్ణువు మనసులో తళుక్కుమంది. ఆకాశవాణి హెచ్చరిక. అదే సమయాన ఆకాశవాణి ఆ సభను హెచ్చరించింది. దక్ష, నీ ముఖం దహించబడిపోతుంది. నీకు సాయం నిలబడ్డ వారంతా నష్టమైపోతారు. నీ యజ్ఞం ధ్వంసమైపోతుంది. ఓ విష్ణువుమూర్తి, నువ్వెందుకిక్కడ? ఈ యజ్ఞభూమిని వదిలి వెళ్ళిపో, లేకపోతే నీకైనా సరే కీడు తప్పదు అంటూ అక్కడి వారి పేరు పేరునా హెచ్చరించింది. శివుడు దక్షునిపైకి వీరభద్రుని పంపుట. ఋభువుల చేత తరిమి కొట్టివేయబడిన శివగణాలు కైలాసం చేరాయి. జరిగినదంతా జగదీశ్వరునికి మొరపెట్టుకున్నారు. తక్షణమే నారదుణ్ణి తలుచుకున్నాడు శివుడు. అప్పటికప్పుడే ప్రత్యక్షమయ్యాడు నారదుడు. జరిగింది జరిగినట్లు పొళ్ళుబోకుండా చెప్పాడు నారదుడు. మండిపడ్డాడు మహేశ్వరుడు. తన జటనొకదానిని పెరికి పెరికి కైలాస పర్వతంపై గట్టిగా చరిచాడు. ఆ జట రెండు ముక్కలై ఒకదాని నుండి మహాగణేశ్వరుడు, మరొక దాని నుండి మహాకాళి ఆవిర్భవించారు.
మహాకాయుడు, ప్రళయాగ్ని సమప్రకాశుడు, సహస్రబాహుడు, విపక్ష జన భీతావహుడుగా ఉన్న ఆ మహాగణేశ్వరుడే వీరభద్రస్వామి. అంతలోనే శివుడి నిట్టూర్పుల నుండి సన్నిపాతాది జ్వరాలు ఆవిర్భవించి మూర్తీభవించాయి. వీరభద్రుడు రుద్రుడికి మ్రొక్కాడు. ఆజ్ఞాపించు దేవరా అన్నాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయండి అన్నాడు శివుడు. వీరభద్రకృతమైన దక్షయజ్ఞ విధ్వంసము. హర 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 హరోం హర అంటూ బయలుదేరారు భద్రకాళి వీరభద్రులు. వారిని వెన్నంటి కదిలాయి భద్రగణాలు, రుద్రగణాలు. కని విని ఎరుగని ఆయుధాలతో, హుంకారాలతో దక్షుడి యజ్ఞ వాటికి మీద విరుచుకుపడ్డారు ఆ భద్రకాళి వీరభద్రులు. గడగడలాడిపోయాడు దక్షుడు. విష్ణు విష్ణు అంటూ హరిచరణాబ్జాల అను ఆశ్రయించాడు. ఎరుగనివాడు కాదు గదా చక్రపాణి, అందుకే మృదువుగా చెప్పాడు, దక్ష, దుఃఖించి ఏం ప్రయోజనం? శివుడికి అపరాధం చేసేవారికి కీడు కాకపోతే మేలు జరుగుతుందని ఎలా అనుకున్నావు? అపూజ్యా యత్ర పూజ్యంతే పూజనీయో న పూజ్యతే త్రీణి తత్ర భవిష్యంతి దారిద్ర్యం మరణం భయం. అపాత్రుల్ని ఆదరించినా అర్హుల్ని ఆదరించలేకపోయినా అక్కడ దరిద్రము, భయము, మృత్యువు మాత్రమే సంచరిస్తాయి. దక్ష, ధర్మ వ్యతిరేకమైన యజ్ఞాన్ని తలపెట్టి శివద్రోహం చేశావు. నువ్వు శిక్షార్హుడివి అయ్యావు. నీ వంటి వాడి యాగానికి వచ్చి నేను కూడా శిక్షాపాత్రుణ్ణే అయ్యాను. శివుణ్ణి ఎదిరించి నిలబడి కలిగిన వాడంటూ ఎవ్వడూ లేడు. ఇక గెలవడము అనే ప్రసక్తే లేదు. నా దగ్గర సుదర్శన చక్రము అన్నీ ఉన్నాయి కదా అని నువ్వు అనవచ్చు. అది కేవలం శివప్రసాదం మాత్రమే. శివుడికి నేను సహస్ర కమలార్చన చేస్తూ ఉండగా ఒక పువ్వు తక్కువయింది. అందరూ నన్ను పద్మాక్షుడు అంటారు కదా, అదే ఉద్దేశంతో ఆ పువ్వు బదులు నా కన్నుని పెరికి ఆయన్ను పూజించాను. ఆ నా యొక్క భక్తికి సంతుష్టుడైన శివుడు పునఃనేత్రోదానంతో పాటే మళ్ళీ కన్ను ఇవ్వడంతో పాటే ఆయన పాదం యొక్క అంగుష్టం అంటే బొటన వ్రేలు నుండి పుట్టిన ఈ సుదర్శనాన్ని నాకు అనుగ్రహించాడు. శివదత్తమైనది కాబట్టి ఈ చక్రం కూడా శైవమే. అందువల్ల ఇది శైవుల పట్ల వైరం వహించదు. దధీచి మహాముని నిన్ను చిత్కరించుకొని వెళ్ళిపోయినప్పుడే నేను కూడా వెళ్ళిపోయి ఉండవలసింది. కానీ ఏది ఎలా జరిగినా యజ్ఞాన్ని, యజ్ఞధర్మాన్ని, యాజ్ఞికుల్ని సంరక్షించి తీరుతాను అని నాకు ప్రతిజ్ఞ ఉంది కదా, అందుకే నేను ఆగవలసి వచ్చింది. మహారోషంతో వస్తున్నాడా వీరభద్రుడు.
దండలేసినా దండాలు పెట్టినా దయతలిచే పరిస్థితి కాదు ఇది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనకు మూడింది. కాబట్టి జరిగిన దానికి దుఃఖించడం మాని ఏం జరిగితే అది శివానుగ్రహంగా తలచి తృప్తి పడడం ఒకటే మిగిలింది. వెళ్ళు అని చెప్పి మరి దైన్యం కప్పుతున్న హృదయానికి స్థైర్యం గరుపుతూ శివధ్యానంలో మునిగాడు. మహేంద్రుడు అలా ఊరుకోలేకపోయాడు. దేవతలకు రాజు కదా ఇంద్రుడు, అందుకని ఐరావతం ఎక్కాడు. తన సైన్యాన్ని పురిగొల్పాడు. వీరభద్రుణ్ణి ఎదిరించాలి అనుకున్నాడు. తమ నాయకుడే తగవుకు తయారవగా లేనిది తామేం తక్కువ తిన్నామా అనుకున్నారు కాబోలు. గబగబా యుద్ధ సన్నద్ధులై మరి వాహనాలను అధిరోహించారు తదితర దేవతలు. అగ్ని మేకపోతు పైన, యముడు దున్నపోతు మీద, మరి నిరృతి భూత విశేషం మీద, వరుణుడు మొసలి మీద, వాయువు మృగం మీద, కుబేరుడు పుష్పక విమానం మీద అధిరోహించారు. యక్షులు, చారణులు, గంధర్వులు, గుహ్యకులు మొదలైన వారంతా వారి వారి యొక్క వాహనాలను ఎక్కేశారు. వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోవడానికి వాహనాలు ఎక్కారో యుద్ధం కోసం అలా చేశారో తెలియని దక్షుడు ఒక్క క్షణం దిక్కులు చూశాడు. గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మీ మీ బలాలను శక్తులను నమ్ముకునే ఇంత యజ్ఞం తలపెట్టాను, మీరే రక్షించాలి, మీరు తప్ప దిక్కు లేదు అని ప్రార్థించాడు. దిక్పాలకులు అతనికి అభయమిచ్చారు. ఒక్క దిక్కేం కర్మ, 7 దిక్కుల వాళ్ళము ఉన్నాము, నువ్వేం దిగులు పెట్టుకోకు అని ధీమా ఇచ్చారు. వీరభద్రుడి మీదకు యుద్ధానికి తరలారు. ఏం ప్రయోజనం లేకపోయింది. ఒక్క భృగు మహర్షి మాత్రం దక్షిణాగ్నిలో నుంచి ఏవేవో సృష్టిస్తూనే ఉన్నాడు. ఆ ధాటికి ఆగడం రుద్రగణాలకి ఇబ్బందిగానే ఉంది. గమనించాడు వీరభద్రుడు. తన భద్రగణాలతో సహా ఆ దిక్కుకు తానే స్వయంగా వెళ్ళాడు. అంతే, సిద్ధులు, సాధ్యులు, చారణులు, గుహ్యకులు మొదలైన వారందరినీ రుద్రగణాలు వాయించెయ్యసాగాయి. వీరభద్రుడు ఆయన గణాలు కలిసి దేవగణాలతో తలపడ్డారు. సాధారణ దేవతలంతా డేలా పడిపోయారు. అధిక భాగం అమరావతికి పారిపోయారు. దిక్పాలురు మాత్రం ఇంకా యుద్ధ భూమిలోనే ఉండిపోయారు. వాళ్ళకి అనుమానం వచ్చింది. వీరభద్రుణ్ణి ఓడించాలి అని రంగప్రవేశం చేసిన వాళ్ళు కాసేపు పోరు సలిపేసరికి ఎలా గెలవాలి అనే ఆలోచనలో పడ్డారు. మరి కాసేపు గడిచేసరికి గెలిస్తే బాగుండును అనుకున్నారు. ఇంకొంచెం సేపు గడవగానే గెలుస్తామా అని సందేహంలో పడ్డారు. అనుమానం ఉంచుకోకూడదు కనుక దేవగురువైన బృహస్పతి దగ్గరికి వెళ్ళి ప్రశ్న అడిగారు. తెగేసి చెప్పేశాడు బృహస్పతి.
మీ తరం కాదు గెలవడం అని. అవతల వీరభద్రుడు విసురుతున్న అగ్నిబాణాలకు అసంఖ్యాకులై ఆహుతైపోతూ ఉన్నారు. ఋషులు కూడా భయభ్రాంతులైపోయారు. ఎడంగా కూర్చొని ధ్యానమగ్నుడై ఉన్నాడు విష్ణువు. చేతులంటుకున్న కాకులు పట్టుకుంటున్న వాడిలా ఉన్నాడు. ఋషులంతా ఆయనను ప్రాధేయపడ్డారు. దక్షుణ్ణంటే కాదన కలిగాడు కానీ ఋషుల్ని ఎలా కాదంటాడు? అందున స్థితికర్తగా చలామణి అవుతూను తప్పదురా నాయనా అనుకున్నాడు. తార్క్ష్యవాహనుడు లేచి వచ్చాడు. రణభూమిలోకి అలా వస్తూ ఉన్న విష్ణువుకేసి ఒక్క చూపు చూశాడు వీరభద్రుడు. పరమ పాపాత్ముణ్ణి యములాడు చూసినట్టుగా ఉందా చూపు. అలా చూస్తూనే మెల్లగా పెదవి విప్పాడు వీరభద్రుడు. దక్ష రక్షణార్థం వస్తున్నావా పుండరీకాక్ష? రా, నువ్వు కూడా ఇలా శివ విరోధివి అవుతావు అనుకోలేదు. ఒకవేళ నీకు విషయం తెలియక వస్తున్నావేమో శ్రద్ధగా విను. యజ్ఞవాటికలో దక్షుడు మన తల్లి సతీదేవిని క్షోభ పెట్టాడు. ఆమె యోగాగ్ని దగ్ధమయ్యేలా అయిపోయేలా చేశాడు. దధీచి వంటి ఉత్తముల మాటలు పెడచెవిని పెట్టాడు. శివద్రోహంతో నిండిపోయిన యజ్ఞం చేస్తున్నాడు. శివదూషణ చేశాడు. ఇంత జరిగినా బుద్ధి తెచ్చుకొని శివస్మరణ చేయకుండా తనని రక్షించేవారెవరా అని తారట్లాడుతూ ఉన్నాడు. అయినా నువ్వా దక్షుడి పక్షాన్నే నిలబడతానంటే నాకేమీ అభ్యంతరం లేదు. యజ్ఞాహుతుల యందు ప్రలోభులు కదా మీరు. రా, నా ఈ త్రిశూలంతో నీ రొమ్ము గాడ వేస్తాను. శివుడు నీకు శరణీయని పక్షంలో నువ్వు యుద్ధమే చేస్తే నిన్నెవడు కాపాడుతాడో చూస్తాను. రావయ్యా రమాపతి రా అన్నాడు. అతి సుతారంగా ఆరంభమై అంత్యవేళ మేఘగర్జనల సైతం తిరస్కరించేలా పరిణమించింది వీరభద్రుడి కంఠస్వరం. మృదువుగా అందుకున్నాడు మాధవుడు. వీరభద్ర, నేను శివద్రోహిని కానయ్యా. సృష్టి సమస్తంలో అందరికన్నా గొప్ప శివభక్తుణ్ణి నేనే. కానీ బ్రహ్మ బంధువన్న దృష్టితో దక్షుడి ప్రార్థన మన్నించి యజ్ఞానికి వచ్చాను. యజ్ఞరక్షణ ప్రతిజ్ఞాపరుడనవడం వల్ల దధీచితో పాటే వెళ్ళిపోకుండా ఆగిపోవలసి వచ్చింది. ఇప్పుడు ఋషుల ప్రార్థనల వల్ల నీ ముందు నిలబడ్డానే కానీ నేను చేస్తున్నది కానీ నా చేత చేయబడేది కానీ ఏమీ లేదు. ప్రతిజ్ఞాభంగాన్ని ఆ పరమేశ్వరుడు హర్షించడు. అందుకే వచ్చాను. నా ప్రతిజ్ఞ నెరవేర్చేందుకుగాను అనుగ్రహించు, ఉపేక్షించకు. నువ్వన్నట్లే కాని యుద్ధాన్ని ప్రసాదించు, అదే శివ సంకల్పం అన్నాడు. వీరభద్రుడు ఆ ఒక్క విష్ణువు పట్ల మాత్రం ప్రసన్నుడయ్యాడు. ఇద్దరము శివకింకరులమే, ఇప్పుడేం దారి అని అడిగాడు. యుక్తిపరుడు విష్ణువు, ఏముంది, నీ బాణాలతో నన్ను కప్పేయి, అంతే చాలు, నా దారిని నేను వైకుంఠానికి పారిపోతాను అన్నాడు.
విష్ణువు వీరభద్రుల యుద్ధము. విష్ణువు వీరభద్రులు వారి వారి శంఖాలు పూరించారు, సింహనాదాలు చేశారు. విష్ణువు యొక్క పాంచజన్యం స్వరం వినబడేసరికి దేవతలకు ప్రాణాలు లేచి వచ్చినట్లయింది. ఇళ్లకు మళ్ళీ పోదాము అనుకుంటున్న వాళ్ళంతా మళ్ళా వెనుదిరిగి రణస్థలి చేరుకున్నారు. చెప్పుకోదగ్గ యుద్ధం జరిగింది. గణాలు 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 దొమ్మి చేసుకుంటున్నాయి. విష్ణువు వీరభద్రులు ఇద్దరూ ద్వంద్వ యుద్ధం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంద్రుడు నందికేశుడితో తలపడ్డాడు. అస్ముడు అగ్నిని ఢీకొన్నాడు. కుబేరుడు కూష్మాండపతి కుమ్ములాటకు దిగారు. యముడు మహాలోకుడు ఒక వంక, నిరృతి చండుడు మరో వంక, వరుణుతో ముండుడు, వాయువుతో భృంగి ప్రశస్తమైన పోరాటం సాగిస్తూ ఉన్నారు. భైరవుడు యోగిని చక్రాన్ని అండగా తీసుకొని దేవతలను గాయపరిచి నేల పడగొట్టి వాళ్ళ రక్తపానంలో మునిగిపోయాడు. క్షేత్రపాలకులంతా పడిపోయిన దేవతల దేహాలను భోజనం చేసేయసాగారు. ఇది యుద్ధం యొక్క దృశ్యం. ఇంతలో విష్ణువు ఒకానొక క్షేత్రపాలకుడి మీదకి తగిన చక్రాన్ని ప్రయోగించాడు. కనిపెట్టాడు వీరభద్రుడు. ఆ చక్రాన్ని చటుక్కున పట్టుకుని గుటుక్కున మృంగేశాడు. ఆ దెబ్బతో భువనభువనాంతరాలు గగ్గోలైపోయాయి. అతి ప్రయాస మీద విష్ణుగణాలు ఆవిర్భవించి వీరవిహారం చేయసాగాయి. భగ్గుమన్నాడు వీరభద్రుడు. విష్ణుగణాల మొత్తాన్ని విగడియ తిరగకుండా అణిచేశాడు. అదే ఆవేశంతో తన త్రిశూలంతో విష్ణువుని లాగి ఒక్కటొచ్చుకున్నాడు. గుండె పగిలినంత పనయి మూర్చిపోయాడు. మురారి అప్పుడా విష్ణువు నుండి ప్రళయాగ్ని సన్నిభమైన తేజస్సు వెలువడింది. కానీ అది నిరర్ధకంగా సముద్రంలో పడిపోయింది. మూర్ఛ తేరుకున్న విష్ణువు చక్రం ప్రయోగించబోయాడు. కానీ శివమాయా ప్రభావం వల్ల చక్రము దానిని దాల్చిన చెయ్యి కూడా స్తంభించిపోయాయి. అనంతరం వైదికమైన మంత్రోచ్చారణతో చెయ్యి కదిలింది. అది పని కాదనుకొని సారంగమనే ధనుసును ధరించాడు విష్ణువు. వీరభద్రుడా వింటిని మూడు చెక్కలుగా చేసి పారేశాడు. అలా ఎప్పుడైతే వీరభద్రుడు బాణప్రయోగం చేశాడో విష్ణువు పతనం తన పూర్వవాక్యం రీత్యా కూడాను అంతర్వాణి బోధనల వల్లను యుద్ధభూమి నుంచి వైదొలగి వైకుంఠానికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. యజ్ఞం మృగరూపంతో ఆకాశంలో పరుగు పెట్టసాగింది. దాన్ని పట్టుకొని తల నరికేశాడు వీరభద్రుడు. యజ్ఞాన్ని వదలలేని ధర్మదేవతను, కశ్యప ప్రజాపతిని, అరిష్టనేమిని, అంగీరసుణ్ణి, కృశాశ్వుణ్ణి, దత్తర్షిని పట్టుకుని తలలు పగిలాయా అన్నట్లుగా తన్నాడు వీరభద్రుడు. అదితి సరస్వతుల ముక్కు కొసలు ఛేదించేశాడు. అప్పటిదాకా దక్షిణాగ్నుల్లో నుండి ఋభువుల్ని వాళ్ళని పుట్టిస్తున్న భృగువుని వెతికి పట్టుకొని అతని కనుబొమ్మలు పెరిగి పారేశాడు. చండుడు సూర్యుడి పళ్ళు రాలగొట్టేశాడు. నందికేశ్వరుడు కొట్టిన దెబ్బకి భృగువుకు గ్రుడ్లు పేలిపోయాయి. స్వాహ, స్వద, దక్షిణ మంత్రాలు, తంత్రాలు అన్నీ పరామర్శింపబడ్డాయి. రుద్రగణాలు యజ్ఞాన్ని ఆర్పేయసాగాయి. ఎక్కడ దాక్కున్నాడో దక్షుడు, అతన్ని గాలించి మరీ పట్టుకున్నాడు వీరభద్రుడు. కొనగోట ఆ దక్షుడు తల కొట్టి యజ్ఞగుండంలోకి విసిరేశాడు. శైవం వీరభద్రుడి మీద పుష్పవృష్టి కురిసింది. సుగంధమయమైన మంద పవనాలు వీచసాగాయి. వచ్చిన పని పూర్తి కావడంతో కైలాసానికి మరలిపోయాడు వీరభద్రుడు. కృతార్థుడై వచ్చిన వీరభద్రుణ్ణి తాహతకు తగ్గట్టుగా అభినందించి వీరగణాధ్యక్షుడిగా పట్టం కట్టాడు పశుపతి. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథం మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం విని శ్రోతలకు నమస్కారం అండి. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలండి.